దేవుణ్ణి వెతికే వారు రెండు రకాలుగా ఉంటారు. మొదటిగా బై చాయిస్ వెతుకుతారు, రెండవదిగా బై ఫోర్స్ వెతుకుతారు. అంటే ఇంటెన్షనల్గా దేవుణ్ణి వెతికేవారు ఉంటారండి. క్రమశిక్షణ కలిగిన వారు, ఆత్మీయ క్రమశిక్షణ కలిగిన వారు దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇస్తూ ఉంటారు. ఎంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నా కానీ దేవునితో సమయాన్ని గడపడం అనేది ఆపరు, దేవుని సన్నిధికి వెళ్ళడం అనేది ఆపరు. ఇటువంటి వారికి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం పదవ వచనం, సింహం యొక్క పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, కానీ దేవుని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అని. అయితే రెండవ రకం ఉన్నారు, బై ఫోర్స్ వస్తారు. ఎవరో ఒకరు వాళ్ళని పుష్ చేయాలి దేవుని సన్నిధికి వెళ్ళు అని, ఎవరో ఒకరు వాళ్ళని పుష్ చేయాలి ప్రార్థించు అని, లేదా జీవితంలో వారు ఎదుర్కొంటున్న ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక పరిస్థితి, ఏదో ఒక హెల్త్ కండిషన్ ఫోర్స్ చేస్తుంది వాళ్ళని దేవుని.